Praise the Lord. నేటి దిన వాగ్దానము, నేను నిన్ను మరువను. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనము. మనం మర్చిపోతూ ఉంటాం. కొన్నిసార్లు మనం చిన్న చిన్నవి, మరి కొన్నిసార్లు భారీ విషయాలను మర్చిపోతుంటాం. కృతజ్ఞతాపూర్వకంగా దేవుడు మనలాగా కాదు. ఆయనకు ప్రియమైన విషయాలను, వ్యక్తులను ఎన్నటికీ ఆయన మర్చిపోడు. కృంగిన వేళ ఇశ్రాయేలీయులు దేవుడు వారిని మర్చిపోయాడని భయపడ్డారు. యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది. అయితే వారి దేవుడు ఎప్పుడు గుర్తించుకుంటాడని యెషయా వారికి హామీ ఇచ్చాడు. స్త్రీ తన గర్భంన పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా అని ప్రవక్త అడుగుతాడు. వాస్తవానికి తల్లి తన పాలిచ్చే బిడ్డను మర్చిపోదు. ఇప్పటికీ ఒక తల్లి ఉన్నప్పటికీ ఎటువంటి అసంబద్ధతకు పాల్పడినా దేవుడు మనలను ఎన్నటికీ మర్చిపోడని మనకు తెలుసు. చూడుము అని దేవుడు చెబుతూ నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అని అంటున్నాడు. మనం ఆయన ప్రేమిస్తున్న మనలను ఆయన మర్చిపోలేదని జ్ఞాపకం ఉంచుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవా, నీ జ్ఞాపక శక్తి విశేషమైంది, అది నమ్మదగినది గనుక నీ పట్ల కృతజ్ఞతతో ఉన్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.